Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ఊరు నుంచి వచ్చి నుంచి Health బాగాలేదండి Vedanshi కి. Vedanshi కే కాదు, మాకు కూడా అలానే ఉంది. ఊరు నుంచి వచ్చి నుంచి ఇదే పరిస్థితి. Vedanshi కి అయితే ఫుల్ కోల్డ్ అండ్ ఫీవర్ అండి ఒక 3 డేస్ నుండి. ఇప్పుడైతే కొంచెం తగ్గింది, కొంచెం లాస్ట్లో ఉంది, కొంచెం యాక్టివ్ అయిపోయింది అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయి ఈవినింగ్ నేను మెడిసిన్ వేద్దామని చెప్పేసి తీసుకున్నానండి. ఉదయం ఏం చేసిందంటే మెడిసిన్ అన్నీ తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసింది. అవన్నీ వెతుక్కొని వెతుక్కొని నాకు అసలు ఎంతసేపుకి కనిపించలేదన్నమాట. నేను ఈవినింగ్ చూశాను. ఇప్పుడైతే కోల్డ్ అండి, కోల్డ్ ఫీవర్ రెండు రెండు ఉన్నాయన్నమాట. ఫస్ట్ కోల్డ్ అయితే ఎక్కువ వచ్చేసింది, దాని మీద ఫీవర్ వచ్చేసింది. ఇంక ఈ చాక్లెట్స్ అవన్నీ బాగా తింటుంది, వద్దు అని అంటే అస్సలు వినడం లేదు. చూడండి ఈ అవస్థలన్నీ ఫోన్ ఇచ్చేసి ఇంకా ఈ సిరప్ వేయడానికి ట్రై చేస్తున్నానండి. అస్సలు మన మెడిసిన్ అంటే అస్సలు వేయించుకోవట్లేదు. మేము ఇంకిద్దరం పట్టుకొని ఇంకెట్లా వేయించడానికి నానా తంటాలు పడుతున్నాము. ఇంకా అస్సలు మెడిసిన్ అంటే అస్సలు ఇష్టమే లేదు. అసలు ఫుడ్ ఏం తీసుకోవట్లేదు. ఇంకా కోల్డ్ వస్తే మనకు కూడా అంతే కదా. ఇంకా ఊరు నుంచి వచ్చిన నుండి ఒక 4-5 డేస్ బాగుందండి, మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంక ఎండకి ఇంకా అక్కడ ఇక్కడ తిరిగి కార్లో అయినా కూడా హీటే కదండి, ఇంకా తిరిగేసి బాగా ఎక్కువైపోయింది అనమాట. ఇంక వచ్చిన నుండి ఇంక ఇక్కడ ఆ వాటర్ ఈ వాటర్ అన్నీ చేంజ్ అయిపోయి, అదిగాక చాక్లెట్స్ అన్నీ బాగా తినేసింది. అందుకని ఫీవర్ అటాక్ అయిపోయింది. ఇంక ఊరు నుంచి వచ్చిన నుంచి మా వారికి అయితే ఇప్పటికీ కాఫ్ అవన్నీ తగ్గనే లేదు. నాకైతే కొంచెం త్వరగానే తగ్గిపోయింది ఒక 3 డేస్లో. మాకు అందరి పరిస్థితి ఇదేనండి. ఊరికి వెళ్ళి, నాకు ఊరికి వెళ్ళడం అంటే కానీ వెళ్ళి ఒక 10 డేస్ అలా ఉండగలిగితే ఓకే, కానీ వెంటనే వచ్చేస్తే మాకు అంత Health కూడా బాగుండదు. ఆ వాటర్ ఈ వాటర్ అన్నిటికీ అడ్జస్ట్ అవ్వలేం వెంటనే. కానీ ఏం చేస్తాం, ఇంకా వర్క్ ఉండి వెంటనే రావాల్సి వచ్చింది. అందుకో ఇప్పుడైతే ఈ కోల్డ్ సిరప్ అయితే వేస్తున్నానండి. ఫీవర్ తగ్గింది, ఇంకా అందుకని చెప్పేసి ఫీవర్ సిరప్ అయితే ఏం వేయట్లేదు. మార్నింగ్ నుండి ఫీవర్ అయితే ఏం రావట్లేదు. ఇంకా చూడండి, అది ముందు వేస్తే అదంతా కింద పోసేసుకుంది. అందుకని చెప్పేసి మళ్ళీ కొంచెం స్టార్ట్ చేశాను, మళ్ళీ ఇంకొంచెం తీసుకున్నాను అనమాట. అవన్నీ ఏడ్ చేసి మొత్తం కింద పోసుకుంటుంది. డ్రెస్ మీద చూడండి ఆ వాటర్ అంతా పోసేసుకొని ఎలా చేస్తుందో. ఎలాగో కష్టపడి మెడిసిన్ వేసేసాను. వాళ్ళ డాడీ రాగానే చూడండి బూచి ఆడుతూ వాళ్ళ డాడీ వచ్చాడని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్తుందనమాట. ఇంక వెళ్ళగానే డాడీని హగ్ చేసుకొని డాడీతో ఆడుకోవాలి కొంచెంసేపు. ఇంకా అదేదో డైరీ ఉంటే ఆ డైరీని తీసుకొని దాన్ని చింపేసి ఓ పెద్ద రాసుకుంటూ కూర్చొని ఉంది. ఎంత అంటే అండి, పిల్లలు ఎంత మనకి ఎంత Health బాగాలేకపోయినా కూడా వాళ్ళైతే యాక్టివ్గానే ఉంటారండి. మనలాగా కాదు, మనమైతే కొంచెం బాగాలేకపోతే డల్ అయిపోయేసి పడుకోవడం అలా చేస్తుంటాము.
ఈవెన్ ఫీవర్ వచ్చినప్పుడు కూడా Vedanshi అయితే అస్సలు ఎక్కువసేపు పడుకోవడము అలాంటివి ఏం లేదు. ఆ సిరప్ వేసినప్పుడు మామూలు కంటే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఎక్కువ నిద్రపోయేది, కానీ అదే పనిగా అట్లా పడుకోవడము అట్లా ఏం లేదు. ఇది తనకి ఫీవరు అవి వచ్చి కూడా చాలా రోజులైందండి. మెడిసిన్ అవన్నీ కూడా నా దగ్గర స్టాక్ అయిపోయాయి. ఒకసారి ఓపెన్ చేసిన పిల్లలకి వాడకూడదు అంటారు కదా, అందుకని చెప్పేసి మళ్ళీ మెడిసిన్ అయితే తెప్పించి వేశాను. ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ అనండి. నైటు మామూలుగా అయినా రైస్ Vedanshi తినదు. నేను మ్యాక్సిమం నైట్ టైము టిఫిన్సే ప్రిఫర్ చేస్తుంటాను. మేమందరం కూడా టిఫినే తింటాము. ఇడ్లీ పెట్టేశానండి. ఈ లోపు Vedanshi టీవీ చూస్తూ ఆడుకుంటూ ఉంది. ఇడ్లీ అయిపోయాక ఇడ్లీ తినిపించేసి ఇంక నిద్రపుచ్చేసేయాలి. ఈరోజు మార్నింగ్ లేచింది అండి, 12:30కి అట్లా లేచింది. ఇంకా అస్సలు పడుకోనే లేదు, ఇంకుంది అలాగే ఉంది. ఇంక ఇదిగో ఇంక ఇడ్లీ ఇవన్నీ అయిపోయిందండి. ఇడ్లీ తినేసి ఇంకా ఇంకా ఇంక వెళ్ళి ఇంకా నైట్ పనులు ఉంటాయి కదా, పాలు అవన్నీ కాగబెట్టేసి ఇంకా చాలా పనులు అయితే ఉంటాయి. పిల్లలకి బాగాలేకపోతే ఇంకా ఎక్స్ట్రా కేర్ అయితే అవసరం అండి. ఈజీగా ఏమీ అవ్వదు, చెప్పినంత ఈజీ కాదు పిల్లల్ని పెంచడము అనేది. ఇంకా చాలా బాగాలేనప్పుడు ఇంకా కేర్ఫుల్గా చూసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఇంక ఇడ్లీ కొంచెం తినిపించేసాను. నైట్ తను దోశ ఇడ్లీ అలాంటివి అయితే తింటుంది, గారెలు అలాంటివి అయితే. నేను ఇంకా పొంగలి అలాంటివి రోజు ఒకటి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటాను. ఏదో ఒకటి తింటే హ్యాపీ అండి నాకు. రైసే తినాలని ఏం లేదు. రైస్ అయితే తనకి ఎందుకో ఏదో ఒక్కరోజు అయితే ఎప్పుడైనా ఒకసారి తింటుంది, కానీ డైలీ అయితే రైస్ అయితే తనకి అసలు ఇష్టం ఉండదన్నమాట. ఇంకో నేను ఇంకా కరివేపాకు పొడి ముందే చేసి పెట్టుకున్నానండి. ఇడ్లీలోకి కొంచెం కరివేపాకు పొడి, కొంచెం నెయ్యి వేసి పెడతాను, కానీ ఇప్పుడు కోల్డ్ ఉందని చెప్పేసి నెయ్యి కూడా వేయను. ఇడ్లీ అయితే తను తింటుందండి, మార్నింగ్ తింటుంది, నైట్ కూడా తింటుంది. కొంచెం ఆయిల్ ఫుడ్ అవి తగ్గిద్దామని చెప్పేసి కొంచెం ఇడ్లీ అయితేనే పెడుతుంటాను. ఇప్పుడు మా వారికి పెట్టేశాను. ఇక్కడ Vedanshi కూడా తినిపిద్దామని పక్కకు వచ్చాను. ఇది తినడానికండి ఇప్పుడు నానా కష్టాలు అనమాట. ఇంకొక చోట కుదురుగా అయితే ఉండదు, అటు ఇటు వెళ్ళిపోతూనే ఉంటుంది. వెళ్ళిపోతూ ఉంది చూడండి. ఇంకా ఇక్కడ ఇంక ఇడ్లీ అవి తినిపించేస్తే కొంచెం సేపు టీవీ చూసి పడుకుంటుందండి. పడుకోవడం కూడా తనకి ఇంకా గురుగురు అంటుంది. అది కోల్డ్ అయితే తగ్గక కొంచెం స్లీపింగ్ కూడా కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంటుంది. ఇంకేదో అందరూ సజెషన్ ఏంటంటే ఆవిరి పట్టించండి అది ఇది అని చెప్పారు, కానీ నేను అలాంటివన్నీ ఏమీ చేయను. కొంచెం హాట్ వాటరు అవే కొంచెం తాపిస్తూ ఉంటాను. ఇక్కడ మా వారు ఇక కర్రీ అంతా కింద పోసారనమాట. ఇంక అందుకని చెప్పేసి కింద డ్రెస్ మీద అంతా పోస్తే నేను దాని గురించి చెప్తున్నాను. Vedanshi వెళ్ళేసి దానిలో వెళ్ళేసి చేతులు పెట్టి గెలికేస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడెప్పుడు ఏదేది పడుతుందా దాన్ని పాడు చేద్దామా అని రెడీగా ఉంటుంది. ఇప్పుడు కూర్చొని తినడం అంటే తనకి ఇష్టం ఉండదు అనమాట. తిరిగితే తిరుగుతుంది, వాళ్ళ డాడీ దగ్గర కొంచెం తింటుంది, నా దగ్గర నేను పెట్టింది కొంచెం తింటుంది. త్వరలోనే Vedanshiకి కోల్డ్ అయి తగ్గిపోతే ఇంక మరిన్ని మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే కొంచెం ఉందండి. ఇంకా హెల్త్ అయితే ఇంకా ఒక 2 డేస్ పడుతుంది అనుకుంటా కంప్లీట్గా క్యూర్ అవ్వడానికి.
అంతేనండి ఈరోజు వీడియో. ఇంకా ఈరోజు వీడియో ఇంతే. లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.